పోతారు.
హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో నిన్న టెట్ రిజల్ట్ వచ్చిన విషయం తెలిసిందే. మరి ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో రాబోయే DSC సంబంధించి ఎస్సీ వర్గీకరణ ప్రకారమే రోస్టర్ రెడీ అయ్యే ప్రస్తుతం పరిస్థితులు ఉన్నాయి. అలాగే మరి ప్రస్తుత పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం మరి శరవేగంగా ఏర్పాటు చేస్తుంది. ఈ నెలలో ఏ క్షణమైనా అంటే ఈ పదిహేను తర్వాత ప్రజెంట్ ఆల్రెడీ ట్రైనింగ్ జరుగుతుంది కాబట్టి, అలాగే మరి కలెక్టర్తో రివ్యూ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలో మనకు స్థానిక సంస్థల సంబంధించి మొదట మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించి మరి ఎన్నికల కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఎన్నికల కూడా వస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్లకు మరొకసారి అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంది. మనం ఆల్రెడీ ఫిబ్రవరిలో మరి ఈ మంత్ ఎండింగ్ మొత్తం వరకు కూడా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్గా సంబంధించి కావచ్చు, టీచర్ సంబంధించి కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో, అలాగే మన స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఖచ్చితంగా మనకు ఉద్యోగ సంబంధించి నోటిఫికేషన్స్ ఏప్రిల్ మేలో వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. మరి ఆల్రెడీ మనకు ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయింది కాబట్టి రాబోయే వారం రోజుల్లో ఇందుకు సంబంధించిన గెజిట్తో పాటు ఉత్తర్వులు వస్తాయి కాబట్టి మరి దాని ప్రకారం మన రాష్ట్ర విద్యాశాఖ కూడా ఎస్సీ వర్గీకరణ ప్రకారం రోస్టర్ రెడీ చేయబోతున్నారు. అలాగే మరి ఆరు వేల పోస్టులకు ప్రస్తుతం ఆరు వేల పోస్టులు ఉన్నాయి. ఆరు వేల పోస్టులకు సంబంధించి ఖచ్చితంగా మరి విద్యాశాఖ వారు ప్రభుత్వ అనుమతి కోసం ఆల్రెడీ ఫైల్ సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఆరు వేల ఖాళీల్లో మరి ఎస్జిటి కావచ్చు, school assistant, language point, P E T సంబంధించిన పోస్టులు ఉన్నాయి. ఇందులో అగ్రభాగం దాదాపు మరి మొన్న మనకు ఇంత కమిషనర్ గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఐదు వేల పోస్టులు ఎస్జిటి ఉన్నాయి. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా పెరగాలంటే కొన్ని జిల్లాల్లో కొన్ని పోస్టులు గ్రేడ్ టూ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ప్రమోషన్ పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. మేలో అవి కంప్లీట్ అయ్యే అవకాశం ఉందని మొన్న మనకు చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది పోస్టులకు సంబంధించి. ప్రస్తుతం మాత్రం ఆరు వేల పోస్టులు ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి టెట్ ఫలితాల విడుదల ఆల్రెడీ నిన్న సాయంత్రం వీడియో చెప్పడం జరిగింది క్లారిటీగా. ఇందులో పేపర్ వన్, పేపర్ టూ ఎంతమంది క్వాలిఫై అయ్యారని ఒకసారి మనం చూస్తే టెట్లో ఎనభై మూడు వేల ఏడు వందల పదకొండు మంది ఉత్తీర్ణత, అంటే పేపర్ వన్, పేపర్ టూ కలిపి ఎనభై మూడు వేల మంది ఉత్తీర్ణత సాధించడం జరిగింది. పేపర్ వన్లో దాదాపు సిక్స్టీ పర్సెంట్, గతంలో సిక్స్టీ సెవెన్ ఉండే, మరి పేపర్ టూలో థర్టీ వన్ పర్సెంట్ క్వాలిఫై అయ్యారు. రాష్ట్రంలో గత నెల నిర్వహించిన ఉపాధ్యాయుల పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు రెండో విడతలో రెండు పేపర్లు కలిపి ఎనభై మూడు వేల ఏడు వందల పదకొండు మంది ఉత్తీర్ణత సాధించారు. మరి విద్యాశాఖ కార్యదర్శి గారు, పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నిన్న సాయంత్రం సచివాలయంలో మరి ఎన్నికల కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నిన్న ఫలితాలు విడుదల చేసిన విషయం తెలిసిందే. మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అప్లై చేస్తే రెండు లక్షల ఐదు వేల మంది పరీక్షలు రాశారు. అంటే డెబ్బై వేల మంది ఆబ్సెంట్ అయ్యారు. ఈ ఆబ్సెంట్ అయిన కారణం కూడా ఖచ్చితంగా కొంతమంది ఎక్కువ మార్కులు రాయకపోవడం వల్ల కూడా పర్సెంటేజ్ తగ్గింది. ఆల్మోస్ట్ వీళ్ళందరూ రాస్తే కూడా అంటే ఇందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ రాసినా మరొక three four percent paper one పెరిగేది, పేపర్ టూ కూడా పెరిగేది. మొత్తానికి మరి నిన్న ఆల్రెడీ సాయంత్రం చెప్పుకున్నాం, గత మేలో జరిగిన డేట్తో పోలిస్తే ఈసారి జిల్లాల్లో వన్ ట్వంటీ ప్లస్ మార్కులు తగ్గాయి. గతంలో వరకు అయితే one twenty plus, one thirty plus వచ్చాయి. ఈసారి వారికి నూట పది నుంచి నూట ఇరవై మధ్యలో వచ్చాయి. కొన్ని జిల్లాలో మాత్రం కొందరికి అంటే ప్రతి జిల్లాలో వన్ ట్వంటీ దాటిన వాళ్ళు ఉన్నారు నేను రిజల్ట్, కానీ తక్కువ మంది ఉన్నారు.
ఇంకా చాలామందికి మళ్ళీ గత టెట్ మార్కులనే DSC కీలకం కాబోతుంది. ఎవరికైతే గత టెట్లో ఎనభై, డెబ్బై ఐదు, తొంభై మార్కులు ఉన్నాయి, ఈసారి మనకి వారికి వంద మార్కులు, ఎనభై ఐదు మార్కులు, కొందరికి డెబ్బై వారికి ఎనభై కూడా వచ్చాయి ఈసారి. కానీ వన్ ట్వంటీ, వన్ థర్టీ గతంలో దాచిన వారికి మాత్రం ఈసారి మళ్ళీ అన్ని మార్కులు ఉండడం జరిగింది. పేపర్ టూలో కొంతమందికి మార్క్స్ పెరిగాయి. మరి మన సాయంత్రం వరకు జిల్లాల వారిగా డేటా రాగానే మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. మొత్తానికి మరి టెట్ ఫలితాలపై పేపర్ వన్ అరవై తొమ్మిది వేల మంది రాస్తే నలభై ఒక్క వేల మంది ఉత్తీర్ణత సాధించారు. ఫిఫ్టీ నైన్ పర్సెంట్ క్వాలిఫై అయ్యారు. మరి మ్యాథ్స్ అండ్ సైన్స్లో చూస్తే అరవై తొమ్మిది వేల మంది కానీ ఇరవై మూడు వేల మంది క్వాలిఫై అయ్యారు, థర్టీ ఫోర్ పర్సెంట్. సోషల్లో సిక్స్టీ సిక్స్ థౌజండ్కు ఎయిటీన్ థౌసండ్ క్వాలిఫై అయ్యారు, మరి ట్వంటీ ఎయిట్ పర్సెంట్. మరి ఓసీ వారికి నైంటీ, బీసీకి seventy five, S C S T P S C వారికి సిక్స్టీ పర్సెంట్. మొత్తానికి ఇప్పటి వరకు సరే ఏ రకంగా పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అంటే పదకొండు నుంచి తెలంగాణ వచ్చినాక పద్నాలుగు టెట్ సంబంధించి ఉమ్మడి రాష్ట్రం సంబంధించి టెట్ ఇది. గతంలో మార్చి పదహారు టెట్ జరిగితే మేలో ఒక రిజల్ట్ వచ్చింది రాష్ట్ర పాలనలో. అలాగే తెలంగాణ వచ్చినాక రెండు వేల పదహారు, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు టెట్, మళ్ళీ ఇరవై నాలుగు రెండో టెట్. పర్సంటేజ్ ఎలా ఉన్నా మొత్తానికి పేపర్ వన్ సంబంధించి ఇప్పటి వరకు దాదాపు డీడీ వేసిన పేపర్ వన్ ఎనభై శాతం మంది మొత్తం ఓవరాల్గా క్వాలిఫై అయ్యారు ఇప్పటివరకు అన్ని టెట్ కలిపి. మరి పేపర్ టూ సంబంధించి సిక్స్టీ పర్సెంట్ క్వాలిఫై అయ్యారు. మన DSC ఏ రకంగా అయితే పోటీ ఉందో నైంటీ పర్సెంట్ ఇప్పుడు సేమ్ అలాగనే పోటీ ఉండబోతుంది అన్ని జిల్లాల్లో. ఎందుకంటే కొత్తగా అదనంగా క్వాలిఫై అయిన వారు చాలా స్వల్పంగా ఉన్నారు. ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళే క్వాలిఫై అవ్వడం వాళ్ళే ఉంటున్నారు తప్ప మిగతా కొత్తగా గతంలాగా డీడీబీడీ ఎవరు లేరు. కాబట్టి ఖచ్చితంగా ఏమున్నా ఒక టూ త్రీ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది తప్ప మొత్తానికి మొన్నటి లాగానే నైంటీ పర్సెంట్ సేమ్ ఏ జిల్లా అయితే పోటీ ఉందో అలా ఆ రకంగా ఉండబోతుంది. సో అభ్యర్థులు ఆ ఆ రకంగా వాళ్ళు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇక మరి ఇదంతా మనకు తెలిసిన విషయమే. మరి టెట్ ఫలితాలు విడుదల గత ఏడాదితో పోలిస్తే తగ్గిన పాస్ పర్సెంటేజ్ అని ఇవ్వడం జరిగింది. మరి గతంతో పోలిస్తే పేపర్ వన్కు పేపర్ టూ సంబంధించి మరి గత మేతో పోలిస్తే ఇప్పుడు నిన్న మనం ఆల్రెడీ కూడా ఇది డేటా వాళ్ళకి రాసి పంపడం జరిగితే వాళ్ళు కొంచెం క్లారిటీగా మళ్ళీ రాయడం జరిగింది, పాస్ పర్సెంట్ తగ్గిందని. పేపర్ వన్ సంబంధించి మరి అరవై తొమ్మిది వేల మందికి గాను నలభై ఒక్క వేల మంది క్వాలిఫై అయ్యారు. పేపర్ టూలో ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది గాను నలభై రెండు మంది క్వాలిఫై అయ్యారు. ఓవరాల్గా అయితే మరి గతంలో సిక్స్టీ సెవెన్ ఉంటే ఇప్పుడు ఇందులో సిక్స్టీ, గతంలో మరి పేపర్ టూలో థర్టీ ఫోర్ ఉంటే థర్టీ వన్ ఇవ్వడం జరిగింది. తగ్గిన ఆ అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా గతంలో క్వాలిఫై అయిన వారు కాబట్టి మనం అది పరిగణలో తీసుకోవాలి. ఈ అంతేగాని ప్రతిసారి టెట్ ఈ పాస్ పర్సెంటేజ్ విధానం లెక్క కాదు మనకి. ఎందుకంటే ఆడి మనం టీఎస్ రాసిన వాళ్ళు ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ మళ్ళీ అదే జాబ్స్ వచ్చిన వారు తప్ప మిగతా అందరూ అలానే ఉన్నారు. ఖచ్చితంగా మరి ఆ లెక్కలే మనం పరిగణన తీసుకోవాలి. ఇక కొత్త బ్యాచ్ కూడా ఎక్కువ లేవు కాబట్టి మరి రాబోయే మనకు ఆల్రెడీ మేలో వస్తుందని DSC విద్యాశాఖ వారు మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఆలోపు DSC ఒకవేళ మార్చిలో మనకు ఆర్థిక శాఖ ఆమోదం ఉంది, మార్చి ఏప్రిల్ లోపు పడితే మాత్రం మరో టెట్కి అవకాశం లేదు. ఒకవేళ మార్చి ఏప్రిల్ వరకు కూడా DSC పెండింగ్ ఉంటే మరొక టెట్ కూడా అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితులు మాత్రం మరి ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో మరి స్థానిక సంస్థల మనకు దా పరిధి బట్టి ఉంటుంది. మరి ఎన్నిక ఎన్నికల కమిషన్ సంబంధించి ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది, ఎలక్షన్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మరి నామినేషన్లు, స్క్రూటినీ, అలాగే విత్డ్రా సంబంధించి కావచ్చు, మరి పోలింగ్ సంబంధించి కావచ్చు, ఇది ఒక వన్ మంత్ షెడ్యూల్ ఇస్తారు కాబట్టి మరి అంతా కూడా ఎన్నికలు కూడా ఉంటుంది. దాన్ని బట్టి మనకు విద్యాశాఖ వారు నిర్ణయం తీసుకుంటారు. మొత్తానికైతే త్వరలోనే DSC సంబంధించి ఆర్థిక శాఖకు ఫైల్ పంపబోతున్నారు. ఖచ్చితంగా ఆమోదం రాగానే మనకు DSC notification జారీ అవుతుంది. మా అభ్యర్థులు మాత్రం మొన్న ఏ రకంగా అయితే ప్రిపేర్ అయ్యారు, ఎక్కడైతే ఏ జిల్లాలో అయితే మొన్న ఆరేడు జిల్లాల్లో ఎస్జిటి కావచ్చు, మరి స్కూల్ అసిస్టెంట్ మిగతా జిల్లాలో కావచ్చు, ఎక్కడైతే పోటీ హార్డ్గా ఉందో ఖచ్చితంగా వాళ్ళందరూ గట్టిగా ప్రిపేర్ కావాల్సిందే. కొంచెం తక్కువ కొన్ని జిల్లాలు మాత్రం కాంపిటీషన్ తక్కువ ఉన్న జిల్లాలో అభ్యర్థులకు మరొకసారి కూడా ఈజీగానే జాబ్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని జిల్లాలు మాత్రం మన seventy two seventy three cut off అయింది కాబట్టి ఆ జిల్లాలో ఖచ్చితంగా అభ్యర్థులు మరొకసారి హార్డ్ హార్డ్గానే ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో ఏ రకంగా అయితే వారు గతంలో ఆల్రెడీ ఆల్మోస్ట్ వాళ్ళు చాలా ప్రిపేర్ అయ్యారు, డెబ్బై రెండు డెబ్బై మూడు వచ్చిన జాబ్ రాలేదనే కారణం అక్కడ ఉన్న పోటీ లేదంటే పోస్టులు తక్కువ ఉండడం, అభ్యర్థులు ఎక్కువ ఉండడం, ఆ రకంగా మాత్రమే వాళ్ళకి జాబ్స్ రాలేదు. అంతే తప్ప వాళ్ళు వాళ్ళ ప్రయత్నంలో లోపమని ఏం లేదని చెప్పవచ్చు. ఎందుకంటే ఉన్న జాబ్లో ఎన్ని భర్తీ చేస్తారో అన్నీ ఇస్తారు కాబట్టి అభ్యర్థులు ఎక్కువ మార్కులు తెచ్చుకున్నా రాలేకపోయారు. చాలామంది అభ్యర్థులు మన వారు ఆ రకంగానే జాబ్స్ కోల్పోవడం జరిగింది. ఈసారి మాత్రం ఖచ్చితంగా వారికి జాబ్స్ రావని, మనం జాబ్స్ ఖచ్చితంగా వారు సాధించాలని రావాలని ఆశిద్దాం. వాళ్ళ ప్రిపరేషన్ కూడా ఇప్పుడు ఆ రకంగానే ఉండాలి. ఇక మరి రెండు వేల పద్నాలుగు నుంచి వరకు కూడా పద్నాలుగు అరవై ఒకటి, అలాగే పదహారు యాభై నాలుగు, పదిహేడు యాభై ఏడు, ఇరవై రెండు ముప్పై రెండు శాతం, ఇరవై మూడులో ముప్పై ఆరు, అరవై ఏడు, యాభై తొమ్మిది. మొత్తానికి ఉమ్మడి రాష్ట్రంలో ఒకసారి సిక్స్టీ వన్ పర్సెంట్, తర్వాత మరి ఆన్లైన్ పెట్టిన తర్వాత సిక్స్టీ సెవెన్, ఈ రెండు సార్లు మాత్రమే మనకు క్వాలిఫై ఎక్కువ కావడం జరిగింది. మళ్ళీ నిన్న కూడా almost sixty percent. Paper two చూస్తే ఒకసారి మనకు forty nine point six four అంటే almost sixty percent qualify two thousand twenty టూలో, మళ్ళీ నిన్న thirty four thirty one qualify అయ్యారు. మొత్తానికి ఈ రకంగా ఉంది. అలాగే ఫైనల్కి సంబంధించి కూడా నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ప్రైమరీ కీకి ప్రాథమిక ఫైనల్ కీకి పెద్ద డిఫరెంట్ ఏం లేదు. అందరికీ ఆల్రెడీ మన ప్రైమరీ కీలు ఎన్నైతే చెప్పారో నైంటీ నైన్ పర్సెంట్ అలాగే చెప్పారు మార్క్స్. అభ్యర్థులందరూ వీటికి సంబంధించి టెట్ ఫైనల్ కీతో పాటు మరి DSC సంబంధించిన కీ పేపర్లు కూడా అన్ని డౌన్లోడ్ చేసుకుంటే వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ ఉంటుంది. ఇక మరొక ముఖ్య విషయం, మరి ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో అలాగే స్థానిక సంస్థలు ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. అలాగే మరి ఎస్సీ వర్గీకరణ సంబంధించి అన్ని రాబోయే అన్ని ఎంట్రన్స్లో కూడా ఖచ్చితంగా ఎస్సీ కొత్త కేటగిరీ అప్లికేషన్ తీసుకోవాలని నిర్ణయించింది. ఖచ్చితంగా DSC కూడా ఎస్సీ కొత్త వర్గీకరణ ప్రకారం మాత్రమే, ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం మాత్రమే మనకు అప్లికేషన్ కావచ్చు, రోస్టర్ కావచ్చు, ఆ రకంగా ఉండబోతున్నాయి. మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. ప్రభుత్వం ఎస్సీలో మూడు కేటగిరీల ప్రకారం అప్లికేషన్ మరి అడ్మిషన్ చేపట్టిన ఆదేశాలు ఇస్తే అమలు చేయనున్నారు. లేకపోతే కేవలం ఎస్సీ కేటగిరీ ప్రవేశాలు కల్పిస్తారు కేటగిరీ వారిగానే. గతంలో దరఖాస్తు వచ్చిన ఎస్సీ వివరాలను అడ్మిషన్ల కమిటీ అందించనున్నారు. దీంతో అడ్మిషన్ల ప్రక్రియ ఈజీగా మారనుంది. మరి అడ్మిషన్ల ప్రక్రియ డీటెయిల్ తీసుకోకుంటే ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని రాయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వం ఇచ్చే గైడ్లైన్స్ అలాగే మరి గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత, చట్టబద్ధత కల్పించిన తర్వాత ఉత్తర్వులు వస్తాయి. దాని ప్రకారం అన్ని నోటిఫికేషన్తో పాటు మిగతా అంశాలు కూడా ఆధారపడతాయి. సో ఇది friends latest update. Thank you.